Hi friends, welcome to my channel. Cognizant మనందరికీ తెలుసండి, one of the top MNCs. వాళ్ళు మనకు ఒక బంపర్ నోటిఫికేషన్ రిలీజ్ చేస్తున్నారు. ఏంటి అంటే అది పవర్ బిఐ టూల్స్ తెలిసిన వాళ్ళకి పవర్ బిఐ డెవలపర్ పోస్ట్ కోసం నోటిఫికేషన్ ఇస్తున్నారనమాట. దీనికి మీకు 5 lakhs per annum వరకు కూడా సంపాదించుకోవచ్చు. ఎనీ గ్రాడ్యుయేషన్ చేసిన వాళ్ళు, ఫ్రెషర్స్ అయినా ఎక్స్పీరియన్స్ ఉన్నా కూడా అప్లై చేసుకోవచ్చు. సో కంప్లీట్ డీటెయిల్స్ అన్నీ కూడా డైరెక్ట్ సైట్కి వెళ్ళి క్లియర్గా చెక్ చేద్దాము. కాబట్టి వీడియో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. దీనికోసం మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ ఏంటంటే careers.cognizant.comకి వెళ్తే మీకు ఇలా ఓపెన్ అవుతుందండి. ఇప్పుడు మనకున్న రోల్ ఏంటంటే power BI. So power BI అనేది రోల్కి కాగ్నిజెంట్ వాళ్ళ నుంచి నోటిఫికేషన్ రిలీజ్ అయిందనమాట. ఈ డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చెక్ చేద్దామండి. ఇక్కడ చూడండి, Power BI developer job title, location వచ్చి కొచ్చి అండి. Job type full time. Job description ఏంటంటే we are seeking skilled Power BI developer or analyst to join our dynamic team. So వాళ్ళకి అనలిస్ట్ కానీ BI developer team, BI developer కానీ అనలిస్ట్ పోస్ట్కి తీసుకుంటున్నారనమాట. ఇక్కడ మీకు రెస్పాన్సిబిలిటీస్ ఏముంటాయి అంటే చూడండి, develop and maintain dash boards. మీకు అందులో పవర్ బిఐలో develop and maintain dash boards ఉంటుందండి. అంటే design, develop and maintain interactive Power BI reports, dashboards and visualizations based on the business requirement. వాళ్ళ రిక్వైర్మెంట్ని బట్టి మీరు డాష్ బోర్డ్స్ అనేవి చేయాల్సి ఉంటుంది. డేటా మోడలింగ్ అనేది కూడా చేయాల్సి ఉంటుందండి దీనిలో పవర్ బిఐలో. And ETL processes, work with data engineering team to extract, transform and load ETL data from various sources అనమాట. అంటే ఎస్క్యూఎల్ సర్వర్ కానీ, షేర్ పాయింట్ కానీ, క్లౌడ్ ప్లాట్ఫామ్స్ కానీ ఇలా ఈ విధంగా వాటి నుంచి చేయాల్సి ఉంటుంది. Data integration, integrate data from diverse sources, ensuring data accuracy, integrity and consistency. So data accuracy కోసం మీకు ఇంటిగ్రేషన్ అనేది కూడా చేయాల్సి ఉంటుంది. స్టేక్ హోల్డర్ ఎంగేజ్మెంట్ అనేది కూడా చేయాల్సి ఉంటుందండి. అంటే కొలాబరేట్ విత్ బిజినెస్ యూజర్స్ అనమాట. పర్ఫార్మెన్స్ ఆప్టిమైజేషన్ కూడా చేయాలి. అండ్ అదేవిధంగా డాక్యుమెంటేషన్, ఇప్పుడు మీరు ఏదైతే చేస్తున్నారో dashboards, reports, Power BI solutions ఇవన్నీ కూడా డాక్యుమెంటేషన్ కూడా ఉండాలన్నమాట. ట్రైనింగ్ అండ్ సపోర్ట్ ఉంటుంది. అండ్ అదేవిధంగా మీకు రిక్వైర్డ్ స్కిల్స్ ఏముండాలి అనేది క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు. ఎక్స్పీరియన్స్ విత్ పవర్ బిఐ ఉంటే కనుక ప్రిఫరెన్స్ ఇస్తారనమాట మీకు. ప్రాబ్లమ్ సాల్వింగ్ స్కిల్స్ అనేవి ఉండాలి. So communication skills, excellent verbal and written ఉండాలన్నమాట. ఎందుకంటే స్టేక్ హోల్డర్తో మనం కమ్యూనికేట్ చేయడానికి. ఇంట్రెస్టెడ్ అండ్ ఎలిజిబుల్ క్యాండిడేట్స్, మీరు ఎనీ డిగ్రీ చేసిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చండి. మీకు దీనికి 5 lakh per annum వరకు కూడా వస్తుందన్నమాట శాలరీ. సో ఇది అప్లై చేసుకోవాలంటే ఇక్కడ అప్లై now అని ఉంది కదా, ఇది క్లిక్ చేస్తే మీకు ఈ విధంగా ఓపెన్ అవుతుందన్నమాట. ఇక్కడ మీరు I confirm అని క్లిక్ చేయాలి.
యూజర్ ఐడి, పాస్వర్డ్, అంటే న్యూ యూజర్ కాబట్టి న్యూ యూజర్ అని క్లిక్ చేయండి. ఈ డీటెయిల్స్ అన్నీ కూడా ఫిల్ చేసి మళ్ళీ లాగిన్ ఐడి పాస్వర్డ్తో లాగిన్ చేస్తే మీకు ఫామ్ వస్తుంది. అది ఫిలప్ చేయాలన్నమాట. ఈ విధంగా అప్లై చేయాలండి. ఇంట్రెస్టెడ్ అండ్ ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఎవరున్నారో ఇమీడియట్గా అప్లై చేసుకోండి ఫ్రెండ్స్, లేట్ చేయకండి.